Welcome to my
ఓకేనా? స్టార్టా?
మనం ఇంట్రడక్షన్ ఏమైనా చేయించారా?
నేను చేసి ప్రాపర్ ట్రీట్మెంట్ తీసుకున్నారు. అండ్ లాస్ట్కి సర్జరీ, అంటే సర్జరీ కూడా it's a obese పేషెంట్లో transplant surgery చేయడం అంత ఈజీ కాదు. పోస్ట్ సర్జికల్ కాంప్లికేషన్స్ వస్తాయి. వీటన్నిటికీ రెడీ అయ్యి ఉండాలి. మేము కూడా చాలా అగ్రెసివ్గా ఉండాల్సి వస్తుంది, ఎందుకంటే కాంప్లికేషన్స్ని డీల్ చేయాల్సి వస్తుంది. కార్డియాక్ రిస్క్ ఎక్కువ ఉంటుంది. తర్వాత పోస్ట్ సర్జికల్ బ్లీడ్స్ కానీ, తర్వాత కిడ్నీ పనిచేయడం, వూండ్ ఇన్ఫెక్షన్స్, ఇవన్నీ కూడా రిస్క్ ఉంటుంది. ఇవన్నీ కూడా ఆయన కూడా వచ్చినాయి కొన్ని కాంప్లికేషన్స్ పోస్ట్ సర్జరీ. అంత ఈజీ జర్నీ ఏం లేకుండే, బట్ అక్కడ కూడా ఫైట్ చేశాడు. పోస్ట్ సర్జరీ తర్వాత కలెక్షన్స్ ఉండే, దాని తర్వాత పోస్ట్ సర్జరీ వూండ్ అంటే ఆయనకి కిడ్నీ చాలా లోపలికి పెట్టాల్సి వచ్చింది. పొట్టలో కుట్లు వేయడం అదంతా చాలా కష్టమైంది, బ్లడ్ లాస్ ఇవన్నీ ఉండే. బట్ అక్కడ కూడా మాకు చాలా హెల్ప్ చేశారు. ఒక 1 week or 1 week to 10 days stay అంతా చాలా మాకు సపోర్ట్ చేశారు. దాని తర్వాత రిజల్ట్ is amazing. ఇప్పుడు ఆయన క్రియాటిన్ 0.8. వాళ్ళ వైఫ్ హెల్త్ బాగుంది, ఆయన హెల్త్ పర్ఫెక్ట్గా ఉంటాడు, ఆయనే నడుచుకుంటూ వస్తాడు నా ఓపీడీకి. చాలా it's a second life change over, అంటే వాళ్ళ టోటల్ ఫ్యామిలీలో change over. So I think ఇప్పుడు ఆయన ఒకసారి వాళ్ళ wife and thanks to them. వాళ్ళ వైఫ్, మేజర్గా వాళ్ళ వైఫ్కి చెప్పాలండి. అంటే ఆయన హెల్త్ బాగాలేనప్పుడు తన పక్కన ఉండి I have seen personally ఎంత సర్వీస్ చేసింది అనేది. అండ్ ఆల్సో అదొకటి సర్వీసే కాదు, కిడ్నీ ఇవ్వడం కూడా it's not a easy thing to do. So బేసికల్గా ఇద్దరికి thanks and మమ్మల్ని నమ్మినందుకు, and thanks to Yashoda Hospital. ఎందుకంటే it's not easy thing to do complex cases. ఎప్పుడైనా డిఫికల్టీ కేసెస్, కాంప్లెక్స్ కేసెస్ ఒక వన్ ఇయర్ వీళ్ళు మమ్మల్ని ఫాలో అయ్యి ప్రతి దగ్గర సపోర్ట్ చేయడము, హాస్పిటల్ మాకు సపోర్ట్ చేయడము, ట్రాన్స్ప్లాంట్ దగ్గర ఏమైనా కాంప్లికేషన్స్ వస్తే మాకు సపోర్ట్ చేయడము, ఒక టీం వర్క్ అందరినీ డాక్టర్ని కలిపి ఒక సపోర్ట్ ఇవ్వడం అనేది it's not so easy and it happens only in Yashoda Hospital. మంచి టీం వర్క్, ఇన్ఫ్రాస్ట్రక్చర్, సపోర్ట్ మాకే కాదు, ఇప్పుడు వీళ్ళకు కూడా డయాలసిస్ ఆయన అక్కడ ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ డయాలసిస్ మంచి అక్కడికి వచ్చాక చాలా ఇంప్రూవ్ అయ్యాడు. డయాలసిస్లో కాంప్లికేషన్స్ ఏవి ఉన్నా కూడా అన్ని తగ్గాయి. తర్వాత ఆయన పెరాలసిస్ అవన్నీ ఇంప్రూవ్ అయ్యాయి. దాని తర్వాత అక్కడికున్న డాక్టర్ సపోర్ట్, టీమ్ ఎఫర్ట్స్ తోటి, తర్వాత ట్రాన్స్ప్లాంట్, మెయిన్గా ట్రాన్స్ప్లాంట్ వర్కప్ కూడా చాలా సపోర్ట్ ఉండాలి. అక్కడ ఉండే కోఆర్డినేటర్స్ కానీ, డయాలసిస్ టీమ్ కానీ, నర్సింగ్ కేర్ కానీ ఎక్సలెంట్. ఈ వరంగల్ డిస్టికే హన్మకొండ మాట్లాడతారు, చెప్పండి.
హన్మకొండ డిస్ట్రిక్ట్. నా పేరు వెంకటేశ్వర్లు, మాది కొత్తకొండ గ్రామం, హన్మకొండ జిల్లా. నేను మంచాల వెంకటేశ్వర్లు. నేను 1.5 ఇయర్ బ్యాక్ యశోదకి వెళ్ళాను. అప్పుడు నేను 129 kgs ఉన్నాను. ఒబిసిటీ బాగుంది. అప్పుడు మామూలుగా నడుచుకుంటూ వెళ్ళాను. వెళ్ళినప్పుడు డయాలసిస్ చేయాలన్నారు. డయాలసిస్లా చేసుకుంటూ పోయినాను. మళ్ళా వన్ మంత్ తర్వాత ఇంటికి వచ్చాను. ఇంటికి వచ్చినాక మళ్ళా అసలే నడవ రాకుంటే మళ్ళీ యశోదకి వెళ్ళాను సార్ దగ్గరికి. వెళ్ళినాక సార్ టెస్ట్ చేసినాక జాండీస్ అని అన్నారు. జాండీస్ తర్వాత దానికి కోర్సు ఇచ్చారు. తర్వాత టీబీ గడ్డలు వచ్చినాయి, దానికి కూడా కోర్సు వాడాను. తర్వాత వచ్చేసి పెరాలసిస్ వచ్చింది. తర్వాత గుండెల వాటర్ వచ్చింది, అది కూడా కోర్సు వాడి అవి కూడా క్లియర్ చేశారు. తర్వాత వచ్చేసి నాక 8 to 8-9 months అయినాక కిడ్నీకి ట్రాన్స్ప్లాంట్కు ప్రిపేర్ అయినాక మళ్ళీ థైకి గడ్డ అయింది. గడ్డ అయినాక అది క్యాన్సర్ లక్షణాలు ఉన్నాయని చెప్పారు. దాన్ని రీఆపరేషన్ చేసి దాన్ని తీసేసిండ్రు. క్లియర్ అన్నాక మళ్ళీ ట్రాన్స్ప్లాంట్కు ముందుకు పోయినాం. ముందుకు పోయినాక అప్పుడు ఓ డేట్ ఇచ్చారు. డేట్ ఇచ్చి చేశారు. ఇచ్చినాక కూడా ట్రాన్స్ప్లాంట్ అయింది. కొద్దిగా కాంప్లికేషన్స్ వచ్చినా అవన్నీ ముందుకు పోకుంటూ మెడిసిన్ వాడుకుంటూ సార్లు యశోద టీమ్ అంతా మాకు సపోర్టింగ్ చేసుకుంటూ క్లియర్ చేసుకుంటూ వచ్చారు. వచ్చినాక డిశ్చార్జ్ చేశారు. ఇప్పుడైతే చాలా బాగుంది. మా అమ్మ నాన్న నాకు జన్మనిస్తే సార్ గారు, యశోద సార్ గారు మాకు పునర్జన్మనిచ్చింది. చాలా వరకు ఇప్పుడైతే చాలా నయంగా ఉన్నాను. నా భార్య నేను చాలా ఆరోగ్యకరంగా ఉన్నాను.
చాలా పూజిత అండి. మాది విలేజ్ కొత్తకొండ, హన్మకొండ డిస్టిక్. మాకు 1.5 years.
As a nephrologist, because he is doing very good interventions, because many cases will see ఏది కిడ్నీ బీపీ వల్ల, షుగర్ వల్ల, సమ్ ఇన్ఫెక్షన్ వల్ల, సమ్ అదర్ రీజన్స్ వల్ల ఈ కిడ్నీస్ డ్యామేజ్ కావడము అనేది. So those people will going to dialysis, CKD, chronic kidney disease, they will going to, అంటే ఆల్టర్నేట్ డేనో లేకపోతే వారానికి 2 సార్లు డయాలసిస్ లైఫ్ లాంగ్ చేసుకోవచ్చు సార్. వాళ్ళు ఎక్కడికి పోలేరు, ఇంట్లోనే they are imprisonment. And better donor, ఎందుకంటే చాలామంది భయపడతారు, better donor is a wife.
ఈ వైఫ్కు వీళ్ళకు 5 to 10 years difference ఉంటుంది అంతే. ఇది important story. 5 to 10 years difference ఉంటుంది వైఫ్కు హస్బెండ్. కాబట్టి భర్తకు వచ్చిన భార్య, భార్యకు వచ్చిన భర్త, వీళ్ళిద్దరు మ్యూచువల్గా అండర్స్టాండ్ చేసుకొని కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ చేసుకుంటే చాలా బాగుంటుంది. వాళ్ళకు టోటల్ ఫ్రీడమ్ అయిపోతారు వాళ్ళు. They will go out, they will roam anywhere, they will have a journey.
Good
అన్నీ ఫుడ్లో కానీ యాక్టివిటీస్లో కానీ లేకపోతే వాళ్ళకు జీవితాంతం ఒక జైలు ఇది. సో మళ్ళీ ఇందులో ఏంటంటే కిడ్నీ అమాంగ్ ఆల్ ట్రాన్స్ప్లాంటేషన్లో kidney transplantation is highly successful, highly successful. A complications ఉంటాయి ఇన్ మెనీ కేసెస్. ఇంకా ఈ కేసు కానీ కొందరకు హార్ట్ డిసీజెస్, కిడ్నీ డిసీజెస్. ఒక ఎంఆర్ఓ ఉంది ఇక్కడ వరంగల్ డిస్టిక్, ఆయనకు kidney disease, heart disease, brain disease అన్నీ ఉంటాయి. ఆయన first heart disease, triple vessel disease, CABG చేసిన తర్వాత ట్రాన్స్ప్లాంట్ బైపాస్ సర్జరీ చేసిన తర్వాత కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ చేసింది. Is all right now, is doing job. అంతకుముందు అసలు ఆఫీస్ పోవాలంటేనే చాలా బాధ ఉండేది, ఎందుకంటే ఎప్పటికీ ఇంట్లోనే, దినం తప్పి దినం హాస్పిటల్, ఇల్లు, ఇల్లు హాస్పిటల్, ఇది.
అది కూడా మన దగ్గర చేసింది చెప్పండి.
సో అది ఇక్కడనే అయిపోయింది. అది అరుణ్ కుమార్ హ్యాండ్ ఓవర్నే అయింది. ఆయన రాలేదు ఇవాళ, ఆయన కూడా వస్తే బాగుండేది. Is a very complicated, ఈయనకంటే ముందు
next ఒక ప్రెస్ మీట్ వరంగల్ అందరు నా మేజర్ ట్రాన్స్ప్లాంట్ వాళ్ళంతా వరంగలే, వాళ్ళందరినీ కలిపి పిలిచి ఒకటి చేద్దాం.
వెరీ కాంప్లికేటెడ్ కేసు అది.
సో దీని ఎక్స్పెండిచర్ ఎంత ఉంటుంది?
ఓకే. నా పేరు doctor Arun Kumar Ponna, consultant nephrologist and kidney transplant physician from Yashoda hospital, Somajiguda, Hyderabad. నాది పుట్టింది పెరిగిందంతా వరంగల్, పల్లయ్య హాస్పిటల్, శివనగర్. మా ఫాదర్ పొన్న దశరథం. సో బేసికల్గా నేను ఇక్కడ వరంగల్కి మంత్లీ ట్వైస్ వస్తున్నాను to serve the people of Warangal. And ఇంకోటి ఏంటంటే kidney disease. I'm nephrologist and I'm trained in kidney disease, kidney transplant and complicated hypertension. నేను కెనడాలో ట్రైన్ అయ్యి అక్కడ ఒక 3 ఇయర్స్ వర్క్ చేసి కాంప్లెక్స్ హైపర్ టెన్షన్ కేసెస్, తర్వాత complicated and high risk transplant cases మీద బాగా ట్రైన్డ్ అండ్ వర్క్ చేసి వచ్చాను. సో ఇవాళ మన ప్రెస్ మీట్ బేసికల్గా ఒక కాంప్లెక్స్ ట్రాన్స్ప్లాంట్ కేస్. ఇది ఒక ట్రాన్స్ప్లాంట్ సర్జరీయే కాదు, ఆయనే డయాలసిస్ మీద ఒక 1 ఇయర్ ఉండే ఆయన లైఫ్ జర్నీ, అంటే ఒక లాస్ట్ 2 ఇయర్స్ జర్నీ ఎలా ఉండే, డయాలసిస్ మీద ఏం డిఫికల్టీస్ ఫేస్ అయ్యాడు, దాని తర్వాత ట్రాన్స్ప్లాంట్ ఎలా సక్సెస్ అయింది అనేది ఆయన జర్నీ కోసమని ప్రెస్ మీట్ పెట్టాము. బేసికల్గా డయాలసిస్ వాళ్ళలో చాలా కష్టాలు ఉంటాయి. నర్వ్ అంటే మెయిన్గా నరాల complications, cardiac complications, BP fluctuations, తర్వాత సైకలాజికల్ ప్రాబ్లమ్స్, ఇవన్నీ ఉంటాయి.
So ఏ ప్రాబ్లం, ఏ కిడ్నీ డిసీజ్ నుంచి అయినా బయటికి రావాలి ఆర్ కిడ్నీ ఫెయిల్యూర్ నుంచి బయటికి మంచి లైఫ్ ఉండాలి అంటే ట్రాన్స్ప్లాంట్ is one solution. అంటే ట్రాన్స్ప్లాంట్ అనేది సెకండ్ లైఫ్ ఇస్తుంది. It's a second chance to life and also quality of life అనేది ట్రాన్స్ప్లాంట్ వల్ల చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇతను ఉన్నాడు. So he had lot of difficulties. బేసికల్గా కాంప్లికేషన్స్ ఏమేమి రావాలి డయాలసిస్లో అన్నీ వచ్చాయి. But strong mind set, దాని తర్వాత బేసికల్గా ఫైటింగ్, అంటే ఫైటింగ్ స్పిరిట్ ఎక్కువ ఉండాలి కిడ్నీ ఫెయిల్యూర్ ఉండేవాళ్ళు. ఇవి రెండు చాలా ఇంపార్టెంట్. అండ్ ఫ్యామిలీ సపోర్ట్ మూడోది. అండ్ ట్రస్ట్ టు హెల్త్, అంటే ఒక డాక్టర్స్ని ట్రస్ట్ చేయడం అనేది కూడా చాలా ఇంపార్టెంట్. ఈ నాలుగు థింగ్స్ ఉంటే you can have a success in transplant. అది ఒక క్లాసికల్ ఎగ్జాంపుల్ ఈయన కేసు. అయితే ఈయనది ఆల్మోస్ట్ ఈయన రావడం ఒబేసిటీ, బేసికల్గా 120 కేజీస్ ఈయన నా దగ్గరకు వచ్చినప్పుడు ఒక 1.5 ఇయర్ బ్యాక్. తర్వాత డయాలసిస్ స్టార్ట్ చేసాము. డయాలసిస్ స్టార్ట్ చేశాక కొన్ని రోజులకి కాళ్ళు పెరాలసిస్ వచ్చినాయి, రెండు కాళ్ళు పెరాలసిస్. దాని తర్వాత అగ్రెసివ్ ట్రీట్మెంట్ అండ్ ఫిజియోథెరపీతో ఇంప్రూవ్ అయ్యాడు. దాని తర్వాత హెచ్సివి వచ్చింది. హెచ్సివిని ట్రీట్ చేసాం. హెచ్సివి అనేది ఒక వైరస్, లివర్ని ఎఫెక్ట్ చేసేది మేజర్గా. అది ట్రీట్ చేసాం ఒక 2 మంత్స్. అది ట్రీట్ చేస్తుండగా ఆయనకి లంగ్స్లో ఇన్ఫెక్షన్ అండ్ లంగ్స్లో ఊపిరితిత్తుల మధ్యలో గడ్డలు ప్లస్ హార్ట్లో వాటర్ వచ్చాయి. సో అప్పుడు ఒక ఐసీయూలో ఒక 1 వీక్ అడ్మిట్ అయ్యాడు. ఏంటి అని రీజన్ చూస్తే ట్యూబర్క్లోసిస్. సో మళ్ళీ టీబీ అనేది వచ్చింది. దానికి చాలా స్ట్రాంగ్ ఉండి ఆయన మెడిసిన్ స్టార్ట్ చేయడము, ఆయన మాకు సపోర్ట్ చేయడము. It's not so easy, one by one ఒక కాంప్లికేషన్ తర్వాత ఒక కాంప్లికేషన్, ఇవన్నీ ట్రీట్మెంట్ చేయడం ఒక 6 మంత్స్. అంటే first infection, HCV infection, TB infection, paralysis treat చేయడం, ఇదంతా ఒక 6 to 8 months course అయింది. దాని తర్వాత he was very strong to get transplant and వాళ్ళ వైఫ్ నుంచి చాలా మంచి సపోర్ట్ ఉండే. సో ఇక ట్రాన్స్ప్లాంట్ ఎవాల్యుయేషన్ నడుస్తుండగా లాస్ట్లో మళ్ళీ ఆయనకి ఆయన థైకి ఒక క్యాన్సర్ వచ్చింది, గడ్డ వచ్చింది. ఏంటి ఈ గడ్డ అని తీసి చూస్తే లో గ్రేడ్ సార్కోమా. మళ్ళీ అది సర్జరీకి తీసుకొని దానికి కావాల్సిన ట్రీట్మెంట్ అంతా చేసి then we prepared him from transplant. So this all ఇవన్నీ డిఫికల్టీస్ ఆయన ఫేస్ అయ్యాడు. ఈ అన్నిట్లలో ఫైట్ అంటే ఫైటింగ్ స్పిరిట్ ఎక్కడ కూడా ఆయన లో కాలేదు. ఒక వన్ ఇయర్లో ఎవ్రీ మంత్ ఏదో ఒక కాంప్లికేషన్ వచ్చేది, but he stood strong and family support. ఇంకోటి సెకండ్ థింగ్ ఏంటంటే వాళ్ళ వైఫ్ ఎప్పుడు పక్కన ఉండి, సార్ నేను కిడ్నీ ఇస్తా, ఆయన ట్రాన్స్ప్లాంట్ అయితే తన లైఫ్ చేంజ్ అవుతుంది. ఎనీ కాంప్లికేషన్స్ వచ్చిన మందులు వేసుకోవడము, then health మంచిగా పెట్టుకోవడము, రెగ్యులర్గా మమ్మల్ని కలవడము, దీని ద్వారా అండ్ ఫ్యామిలీ సపోర్ట్ తోటి he got అవన్నీ డిఫికల్టీస్ పాస్ అయ్యాడు అతను. దాని తర్వాత then after evaluation, thorough evaluation.